Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd computer training centre.
Darsi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో IT ఉద్యోగుల ఆత్మీయ సమావేశం Darsi పట్టణం కుర్చేడ్ రోడ్లోని పీటీఎస్ కన్వెన్షన్ సెంటర్లో శనివారం నిర్వహించారు. నియోజకవర్గానికి చెందిన IT ఉద్యోగులు, ఇంజనీరింగ్ విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT పరిశ్రమ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసి అనేక మందికి ఉపాధికి ఊతమిచ్చిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరచాలని, మే పదమూడున జరిగే ఎన్నికల్లో టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని యూఎస్ఏ IT విభాగం ప్రతినిధులు కోళ్ల అశోక్, జిల్లెలమూడి వెంకట్ తదితరులు విజ్ఞప్తి చేశారు. టీడీపీ నాయకులు డాక్టర్ లలిత్ సాగర్, మాగుంట రాఘవరెడ్డి సతీమణి చందన, Darsi మున్సిపల్ కౌన్సిలర్ విసి రెడ్డి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.